మిత్రులారా, ఒక్కోసారి బొమ్మ తిరగబడిందంటారే, అదేమిటో ఇప్పుడు ఈ ఎన్నికల్లో చాలా చాలా క్లియర్గా మనకి ఈ రాజకీయాలకి అప్లై చేసి చూస్తే అర్థమైపోతుంది. జనరల్గా మనం కేంద్రం చేతుల్లో రాష్ట్రాలని గుప్పెట్లో పెట్టుకోవడం అనేటటువంటిది చూస్తూ ఉంటాం. రాష్ట్రాలు విలవిల్లాడిపోతూ ఉంటాయి. మా హక్కులు కాలు రాస్తున్నారు, మాకు నిధులు లేవు, మా మీద పక్షపాత ధోరణి చూపిస్తున్నారు, అది ఇది ఇది అది అని. కానీ ఈ ఎన్నికల్లో రాబోయే నాలుగో తేదీ తరువాత పరిస్థితి ఎలా ఉంటుందంటే, కొన్ని ఒకటి రెండు రాష్ట్రాల చేతుల్లో కేంద్రం విలవిల్లాడేటటువంటి పరిస్థితి దాపురిస్తుంది. ఏమిటా పరిస్థితి అని మీరు అంటారా? ఒకటి ఆలోచించండి. ఏ విధమైనటువంటి పోల్ ప్రిడిక్షన్స్ చూసినా there is no scope for B J P and it its allies parties, the N D A. ఏంటి ఆ స్కోప్? ఏం స్కోప్ లేదు అంటే వారికి పూర్తి మెజారిటీ స్వయంగా బీజేపీకి రాదు. అధికారాన్ని ఏర్పాటు చేసేటటువంటి మెజారిటీ బీజేపీకి అయితే స్వయంగా రాదు. బీజేపీ మిత్రపక్షాలతో కలుపుకున్న టోటల్ ఎన్డీఏకి కూడా ఆ మ్యాజిక్ ఫిగర్ వస్తుందా లేదా అనేటటువంటిదే చాలా ఇండిపెండెంట్ వార్తా సంస్థలు కానీ ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ చేస్తున్నటువంటి పోల్ ప్రిడిక్షన్స్ చూస్తుంటుంటే, ఆ సర్వేలు చూస్తుంటుంటే పరిస్థితి ఏమీ అనుకూలంగా లేదు. అందుకనే రేపు పరిస్థితి అటు ఆంధ్రప్రదేశ్ వైపు మాటి మాటికి చెప్తున్నారే, ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా చెప్తున్నాడే, మాకు నార్త్ అండ్ వెస్ట్లో తగిన, మాకు ఈస్ట్ అండ్ సౌత్ మీద చాలా ఆశలు ఉన్నాయని చెప్పేసి. ఆశలు అంటే వాళ్ళు గెలుస్తారనేటటువంటి ఆశలు కాదు. వాళ్ళు ఎక్కడ గెలుస్తారు? అటు బీహార్లో చూసు బీహార్ని కూడా కలుపుకొని, అస్సాంని, బీహార్ని, వెస్ట్ బెంగాల్ని, ఒడిశాని కలుపుకొని, ఇటులాగా నా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవన్నీ కూడా కలుపుకొని ఆయన చెప్తున్నాడు. ఆయనే కదా అందరూ కూడా అంటున్నారనమాట, ఇక్కడ గెయిన్ ఇక్కడ గెయిన్ అవుతాం, ఎందుకంటే అక్కడ గెయిన్ అవ్వడానికి లేదు, ఆల్రెడీ గెయిన్ అయిపోయారు, ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోయారు అనమాట. సో వాళ్ళు చెప్తున్నది గెయిన్ అవ్వడం అంటే ఈ ఈ రాష్ట్రాల్లో అంటే తూర్పు దక్షిణ రాష్ట్రాల్లో స్వయంగా గెలవడం కాదు, గెలిచిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల పరిణామాల అనంతరం, ఫలితాల అనంతరం జరగబోయేది ఏమిటి అంటే పూర్తి మెజారిటీ వాళ్ళకి రాదు కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడాలి, అటు ఒరిస్సా మీద కూడా ఆంధ్ర ఆధారపడాలి. ఎందుకంటే ఇక పూర్తి మెజారిటీ రానప్పుడు ఈ సీట్లు వచ్చేటటువంటి అవకాశం అంటే నాన్ కాంగ్రెస్ పార్టీస్ దగ్గర నుంచి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కడున్నాయా అంటే మమతా బెనర్జీ దగ్గర నుంచి అయితే రావు, అలాగే అక్కడ ఆర్జేడీ, బీహార్లో ఆర్జేడీని అయితే వాళ్ళు లొంగ తీసుకోలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ. కేరళలో కమ్యూనిస్ట్ పార్టీలను అయితే లోబర్చుకోలేరు. మరి ఎక్కడయ్యా అంటే ఎక్కువ సీట్లు ఉన్నది ఇరవై ఐదు కూడా, అంటే అక్కడ ఇండియా కూటమి ఏమాత్రం లేదు, ఒక్క సీటు కూడా. ఏదో నేషనల్ సర్వేలన్నీ కూడా ఏదో ఒక సీటు షర్మిలాది వస్తే రావచ్చు అని చెప్పి చెప్పుకుంటున్నారు, కానీ అది కూడా వచ్చే అవకాశాలు అయితే ఏమీ కనిపించటం లేదు. కానీ ఒకవేళ వచ్చినా ఇచ్చినా ఒకటి ఇరవై ఐదుకి ఇరవై ఐదు కూడా అక్కడ నుంచి మేము పొందవచ్చు. అంటే తెలుగుదేశం ఎలాగూ అఫీషియల్గా అలయన్స్లో ఉంది కాబట్టి తెలుగుదేశానికి కూటమికి వచ్చేటటువంటి సీట్లే కాకుండా ysrcp కి వచ్చేటటువంటి సీట్లు కూడా వాళ్ళకి చాలా కీలకం అవుతాయి. అలాగే బిజు జనతాదళ్కు వచ్చేటటువంటి సీట్లు కూడా చాలా కీలకం అవుతాయి. అందుకనే ఇప్పుడు కేంద్రం ఈ కేంద్రం అనేటటువంటిది తన చేతుల్లో రాష్ట్రాలను గుప్పెట్లో పెట్టుకొని మంత్రదండం పట్టుకొని ఒక ఊపు ఊపి తన ఇషారా మీద నాట్యం చేయించేటటువంటి కేంద్రం ఇప్పుడు కొన్ని రాష్ట్రాల చేతుల్లోకి వెళ్ళి తానే నాట్యం చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించే అగత్యం ఉందేమో అని ఈ పోల్ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా చూస్తుంటే అర్థమవుతుంది. అందుకనే మిత్రులారా, ఆల్రెడీ చాలామంది ఇప్పటికే మంతనాలు ప్రారంభించారు. బీజేపీ పెద్దలు జగన్మోహన్ రెడ్డితో కానీ అక్కడ బిజు జనతాదళ నాయకులతో కానీ మంతనాలు ప్రారంభించారు, సంప్రదింపులు జరుపుతున్నారు అని చెప్పే వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు చూస్తూ ఉంటుంటే ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ కీలకమవుతుందా అనేటటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి, బలంగా కలుగుతున్నాయి అన్నమాట. ఎన్ని సీట్లు వచ్చినా సరే, ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్కి ఏమాత్రం తగ్గినా, ఐదు తగ్గినా, పది తగ్గినా, పదిహేను తగ్గినా, ఇరవై తగ్గినా ఈ రెండు రాష్ట్రాల్లో నుంచి వాళ్ళు పూడ్చుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి పూడ్చుకోవచ్చు. మేము పూర్తిగా ఏంటి ysrcp will be routed అని చెప్పేసి మన ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు చెబుతున్నప్పటికీ కూడా అంత పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే అవకాశం లేదు. కనీసం తొమ్మిది పది స్థానాలైనా వస్తాయేమో ఒకవేళ నిజంగా అంత ఎదురు దెబ్బ తగిలినప్పటికీ కూడా, మరి అవి కూడా చాలా కీలకం కదా. అందుకని వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చేతుల్లో ఇప్పుడు కేంద్రం ఉందా అంటే దాని అర్థం అది, లేదా ఒరిస్సా చేతుల్లో కేంద్రం వెళ్తుందా అంటే దాని అర్థం అది. ఏమో ఏ నిమిషానికి ఏమి జరుగునో అన్నట్టు ఎవ్వరూ ఏమీ ఊహించలేము. ఇప్పుడు చేస్తున్నదంతా కూడా ఒక ఊహాగానాల మీద ఆధారపడినటువంటి అంచనాల మీద మాట్లాడుతున్నాం తప్ప రేపు ఏం జరుగుతుందనేది కూడా మనం అర్థం చేసుకోలేం. కానీ అటు ysrcp కానీ ఇటు అక్కడ పట్నాయక్ ఒరిస్సాలో కానీ వారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎక్కువ సీట్లు సాధించుకున్నాం సాధించుకుంటాం అనేటటువంటి కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇటు కేవలం బీజేపీ నాయకులే కాదు, అటు ఇండియా బ్లాక్ నాయకులు కూడా వాళ్లతో సంప్రదింపులు ప్రారంభించారనేటటువంటి వార్తలు కూడా వింటున్నాం. ఏది ఏమైనప్పటికీ కేంద్రం తన పెత్తనాన్ని ఎప్పుడూ కొనసాగించినా, ఎప్పుడూ అంటే ఎప్పటిలాగా అనునిత్యము కొనసాగించలేదు. ఎప్పుడూ ఒకప్పుడు రాష్ట్రాల ముందు తల వంచుకొని నిలబడాలి. ఇదిగో ఆంధ్రప్రదేశ్ ముందు లేదా ఒరిస్సా ముందు నిలబడేటటువంటి ఎన్నికల పరిణామాల తర్వాత ఆ పరిస్థితి రావచ్చేమో అని అనుమానాలు వస్తున్నాయి. చూద్దాం, నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీనే ఇవన్నీ కూడా స్పష్టమవుతాయి. మబ్బులు విడిపోయినట్టుగా అన్నీ విడిపోతాయి, నిజాలు బయటకు వస్తాయి. Thank you very much.